Hi friends, welcome back to my channel. రీసెంట్గా మా మేనల్లుడు Bite and Bounce food court open చేశారు రాజమండ్రిలోని రాజానగరం హైవే పక్కన జిఎస్ఎల్ దగ్గర. ఇక్కడ ఫుడ్తో పాటు స్పోర్ట్స్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి. స్పోర్ట్స్ ఏంటంటే పికెల్ బాల్ అండ్ క్రికెట్. ఫ్రెండ్స్తో చిల్ అవుట్ ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఫుడ్తో పాటు మాక్టైల్స్, జ్యూసెస్, సాఫ్ట్ డ్రింక్స్ కూడా ఉంటాయి. లోపలికి ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్ క్రికెట్ కోర్ట్ ఉంటుంది. చుట్టూ గ్రీనరీగా ఫ్రెష్ ఎయిర్తో చాలా బాగుంది ప్లేస్ అయితేని. విజిట్ చేయాలంటే మంచి ప్లేస్ అనే చెప్పాలి. రండి, మొత్తం అంతా చూద్దాం లోపలికి వెళ్ళి. ఈ బాబు చూడండి, మా ఆడపడుచు గారు మనోడు. బాల్ కొట్టానని నేను ఓ టప్పట్లు కొట్టేసి అందరికి హాయ్ చెప్పేస్తున్నాడు. ఆడు వెనకాల వచ్చేసి ఆడేస్తున్నాడు బ్యాట్ పట్టుకుని. చాలా హడావుడి చేసాడు ఫంక్షన్లోని. రెండు మూడు బాల్ కొట్టానని మా మేనల్లుడు అత్తయ్యకి ఇంకా లేడీస్ కోటాలో క్రికెట్లో జాయిన్ చేయాలి మావయ్య అని ఎటకారం ఆడుతున్నారు వాళ్ళ మావయ్యతోని. పూజ అయిన తర్వాత టిఫిన్స్, భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత అందరం ఖాళీ అయిపోయి చక్కగా గేమ్స్ ఆడితే ఆడుకున్నాం అందరం అని. క్రికెట్, పికెల్ బాల్స్ అయితే ఆడాము. అంతే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.